అన్న, కవిత గారి రాజీనామాను ఎలా చూస్తారు?
మేము కవితక్క గారి రాజీనామాని అయితే మనస్ఫూర్తిగా చాలా బాధాకరంగా బాధపడుతున్నాం. ఎందుకంటే ఏమి తప్పు చేయనప్పుడు కూడా ఇలాంటి పరిణామాలు ఉంటాయంటే కవితక్క గారిని చూస్తే ఉదాహరణ మాకు అర్థమైంది. ఇది
ఎవరికైనా ముందు పార్టీని సస్పెండ్ చేసేటప్పుడు ముందుగా షోకాజ్ నోటీస్ ఇస్తారు, దాని పట్ల ఎక్స్ప్లెనేషన్ వినాలి, దాని తర్వాత సస్పెండ్ చేయాలి. ఆ ఎక్స్ప్లెనేషన్ సాటిస్ఫాక్టరీ అవ్వకపోతే మరి సొంత కూతురు మీద ఇలాంటి నిర్ణయం మీరు ఎలా చూస్తారు?
ఆ విషయంలో కేసీఆర్ గారికి తెలియకపోవచ్చు వాస్తవానికి. కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులు మధ్యలో ఉండి ఆడిస్తున్న డ్రామా ఇది. కవితక్క గారి పైన హరీష్ రావు గారు కానీ సంతోష్ రావు కానీ, హరీష్ రావు గారు విదేశాలు ఉన్నారు కాబట్టి అదే సంతోష్ రావు కానీ కేసీఆర్ దగ్గర ఉండి కేసీఆర్ సార్కి ఏం తెలియనియకుండా ఈరోజు చాలామంది కార్యకర్తలకు కూడా ఇలాంటి పరిణామాలు ఎదుర్కొంటారు. వీళ్ళు కూడా రాబోయే రోజుల్లో పరిణామాలు ఖచ్చితంగా ఎదుర్కొంటారని మాత్రం భావిస్తున్నాం.
ఇప్పుడు కేసీఆర్ గారి కుటుంబాన్ని చీల్చి వీళ్ళు ఏం సాధించాలని భావిస్తున్నారు అనుకుంటున్నారు?
రాజకీయంగా లబ్ధి పొంది రాజకీయంగా కేసీఆర్ గారిని విడదీస్తే మేమే ముఖ్యమంత్రి కావచ్చు అని అలా అవతల వాళ్ళకు కూడా ఉండొచ్చు కదా. ఇప్పుడు కేసీఆర్ కుటుంబంలో కేటీఆర్ డైనమిక్ లీడరే, కవితక్క గారు డైనమిక్ లీడరే కాబట్టి వాళ్ళకి ఎందుకు అవకాశాలు కల్పించాలి, అదే అవకాశం మేము రాజకీయ లబ్ధి పొందొచ్చు కదా అని ఆలోచన మీద వాళ్ళు కూడా ఉండొచ్చు కదా.
ఇప్పుడు డైరెక్ట్ మేడం గారే పేర్లు చెప్పేశారు, హరీష్ రావు గారు, సంతోష్.
అవును, హరీష్ రావు కానీ సంతోష్ రావు గారు వాళ్ళైతే వాస్తవానికి అయితే వాళ్ళు రాజకీయంగా కేసీఆర్ గారు వెన్నుపోటు పొడిచే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు.
ఇప్పుడు హరీష్ రావు గారికి సీఎం సీట్ మీద ఏముందంటారు?
ఎందుకు లేకుండా ప్రతి ఒక్కరు కూడా నాకు ఇస్తే కూడా నేను సీఎం సీట్ మీద కూర్చోవాలని ఉంటుంది. ఒక రాజకీయ నేత గతంలో ఐదు సంవత్సరాలు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, ఒకసారి ముఖ్యమంత్రి కావాలని కోరిక ఎవరికి ఉంటుంది? అందరికీ ఉంటుంది కాబట్టి ఆయన కూడా ముఖ్యమంత్రి ఆశించవచ్చు.
ఇప్పుడు హరీష్ రావు గారితో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ బయట పెట్టలేదు, ఎందుకు లేని బయట పెట్టలేదు మేడం గారు అంటున్నారు.
రాబోయే రోజుల్లో సినిమా చూస్తారు అందరు. ఎందుకంటే ఎవరెవరు తప్పు చేసిరు, బీఆర్ఎస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి మన ప్రియతమ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పైన లేనిపోని మచ్చ వేసి ఈరోజు వాళ్ళ ఆ రాక్షసానందం పొందుతున్నారు తప్ప ఆయన ఎలాంటి మనిషి అనేది ప్రజలందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో ఈ పరిణామాలన్నీ మీరు చూస్తారు. రాబో ఎందుకంటే మీడియా ముఖంగా అన్ని తెలియజేస్తారు. కవితక్క గారు ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తారు, బీసీ సామాజిక వర్గాల మీద, సామాజిక తెలంగాణ పైన అందరిపైన అవగాహన కల్పిస్తూ ఈరోజు ప్రజల్లోపటికి పోయి రాబోయే రోజుల్లో కవితక్క అంటే ఏం చేస్తారు, కవితక్క నిజ స్వరూపం ఏంది, కవితక్క ఎంత ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటి పోరాటాలు చేస్తున్న విషయాన్ని మీరు అందరూ గ్రహిస్తారనే మాట నేను వాస్తవాన్ని తెలియజేస్తున్నాం.
అయితే నిన్నటి నుంచి బీఆర్ఎస్ సోషల్ మీడియాలో వస్తుంది ఏంటంటే చెల్లెళ్ళు అన్నలకి ఎన్ని పొడి పొడుస్తున్నారు, అక్కడ షర్మిల గారు పొడిచారు, ఇక్కడ మేడం గారు పొడిచారు.
ఆమె షర్మిల ఉండొచ్చు, ఇక్కడ కవితమ్మ బ్రాండ్ ఆఫ్ తెలంగాణ, తెలంగాణ కేసీఆర్ గారు కూతురు, కేసీఆర్ గారు రక్తం, అలాంటి ఎలాంటివి లేకుంటే కేసీఆర్ గారిని ఇప్పటి వరకు కూడా మీరు ప్రశ్న నోట్లో చూసి ఉండొచ్చు. కవితక్క గారు ఎప్పుడైనా కేసీఆర్ గారిని ఏమైనా మాట్లాడారు ఒకటన మాట? ఎందుకంటే వాళ్ళ అన్నకు తెలియదు, ఇవన్నీ వాస్తవాలు తెలియనీయకుండా కవరేజ్ చేస్తున్నారు. ముందొకటి మాట్లాడుతూ వెనుకొకటి మాట్లాడుతున్నారు. కేటీఆర్ గారికి హరీష్ కేసీఆర్ గారికి ఇలాంటి తెలియకుండా కవరేజ్ చేస్తున్నారు తప్ప వీళ్ళు చేసే అన్ని దుర్మార్గులు ప్రజలందరికీ అందరికీ తెలుస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళ దుర్మార్గమైన పాలన చేస్తున్నారు, వీళ్ళు దుర్మార్గమైన రాజకీయాలు చేస్తున్నారు. ఒక మహిళా నాయకురాలు కూడా కంటతడి పెట్టివిచ్చే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారంటే వీళ్ళు ఎంత దుర్మార్గమైన ఆలోచన ఉన్నారో ఒకసారి మనం గ్రహించాలి. తెలంగాణ ప్రజలు గ్రహిస్తారు. రాబోయే రోజుల్లో వీళ్ళకు తగిన శాస్త్రి ప్రజలు చెప్తారు. అదేవిధంగా మీ మీడియా వాళ్ళు కూడా తెలుసుకొని వాస్తవాలు కూడా మీరు తెలియజేస్తారని మేము ఆలోచిస్తున్నాం.
అంతిమంగా కేసీఆర్ గారి కుటుంబం పట్ల మీకున్న అభిమానం సాక్షిగా కేసీఆర్ గారికి చివరికి ఏం చెప్తారు?
సార్ కేసీఆర్ సార్, మీకు నేను దండం పెట్టి మీకు పాదాభివందనం చేసి చెప్తున్నా, మీరు లేకపోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఎందరో జీవితాలని అలా నింపినటువంటి నాయకులు, ఎంతోమంది కార్యకర్త, నాలాంటి కార్యకర్తలు ఈరోజు తెలంగాణ ఉద్యమంలో నాకు తెలివి వచ్చిందంటే మేము చడ్డీలు వేసుకొని తిరిగినట్టు సందర్భాల నుంచి ఈరోజు తెలంగాణ మీ గులాబీ జెండా పట్టుకొని తిరిగినాం. తిరిగి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించే దిశలో మేమందరం పనిచేసినాం. అదేవిధంగా మీకు మేము కోరుకునేది ఏంటంటే సార్, ఎలా పనిచేసే కార్యకర్తలను ఫస్ట్ ఉన్న ఇన్ఛార్జీలను మార్చండి సార్, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జీలను మార్చండి, యువజన సంఘాలను మార్చండి, కొత్త నాయకత్వానికి ప్రోత్సహించండి. ఉన్న వాళ్ళని పెట్టుకుని ఇంకా ముప్పై ఏళ్ళు వచ్చినా కూడా ఆయన విద్యార్థి నాయకులే ఉంటారు. యూత్ డెబ్బై ఏళ్ళు వచ్చినా కూడా ఆయన యూత్ విభాగం కాదు సార్. ఇలా మారవలసిన రాజకీయ పరిణామాలు చాలా ఉన్నాయి సార్. గ్రామస్థాయి నుంచి కమిటీలు మార్చండి, కొత్త కమిటీలు ఏంటి, కొత్త వారికి అవకాశం ఏంటి, పాత వాళ్ళకి అవకాశం ఏంటి, సీనియర్ సీనియర్ సిటిజన్లకు అవకాశం ఏంటి. ఎందుకంటే ఈరోజు రాజకీయంగా అందరికీ చేయాలని ఆశ ఉంటుంది. ఆ విధంగా మీరు ఆలోచన చేయండి. రాబోయే రోజుల్లో తెలంగాణ జాగృతి నుంచి మేము డిమాండ్ చేసేది ఏంటంటే సార్, ముఖ్యంగా ఈరోజు యువ నాయకత్వాన్ని ప్రోత్సహించండి, యువకులకు ప్రోత్సహించండి, మహిళలకు ప్రోత్సహించండి, విద్యార్థులకు ప్రోత్సహించండి అనే మాట మేము ఇలా మేము కేసీఆర్ సార్కి తెలియజేస్తున్నాం సార్. ఇంకొకసారి మీరు పునరాలోచన చేసి కవితక్క గారిపైన మీరు సుమిశ్రమైన మీ ఆలోచన చేసి మీ మనసుతోని మీ ప్రేమతోని మీ కూతురు కాబట్టి, కూతురు కాకుండా ఒక ప్రజాస్వామ్య దేశంలో ఒక మహిళ కాబట్టి ఆమెను మీరు గౌరవించి మరోసారి ఆలోచన చేయాలి సార్. సస్పెన్స్ ఎత్తివేత పైన మీరు ఆలోచన చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.